మూసీ నది ప్రక్షాళన ఏదైతే ఉందో అది వ్యతిరేకంగా ఒక సమావేశం అయితే ఈరోజు బాగ్లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా జరుగుతుంది. సో ఇక్కడ ఏదైతే ప్రజలు నష్టపోతున్నారో మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితుల ఇళ్లను తీసేసి ప్రభుత్వం అడ్డగోలుగా వారి జీవితాలతో చెలగాటం ఆడుకుంటుంది అని చెప్పేసి కూడా నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. సో ప్రస్తుతం మనం ఇప్పుడు ఆ మహిళా సంఘ నాయకురాలు ఉన్నారు, ఆమె కన్వీనర్గా కూడా ఉన్నారు, ఆ ఝాన్సీ గారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, అసలు ఈ వేదికగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, పేదల జీవితాలను ధ్వంసం చేస్తే మేము సహించమని చెప్పదలుచుకున్నాం. ప్రక్షాళన అంటే ప్రక్షాళన చేయడానికి అందులో మురికి రాకుండా చూడండి, వ్యర్థ పదార్థాలు రాకుండా చూడండి, పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థమంతా కూడా ఇవాళ మూసిలో పోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంటే ప్రజలు నిన్ను అడుగుతారు, మునిగిపోతున్న మమ్మల్ని ఇక్కడి నుంచి వేరే చోటు మారుతాము. వాళ్ళు పదే పదే మునుగుతుంటే అక్కడ ఎందుకుంటారు? అసలు ఉండదు కదా. అట్లాంటి పరిస్థితి అంటే ప్రభుత్వము సుందరీకరణ పేరుతో ఆ పరివాహక ప్రాంతం మొత్తం కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఒప్పజెప్పడానికి ఒక ఏమంటారు టూరిస్టు ప్రాంతాలుగా అభివృద్ధి చేసి టూరిస్ట్ కేంద్రాలుగా చేసి వాళ్ళకు ఒప్పజెప్పడం కోసమని చేస్తుంది. సుందరీకరణ అంటే ప్రజలు లేని సుందరీకరణ ఎక్కడి నుంచి వస్తుంది? ఏ పరివాహక ప్రాంతంలో అయినా ప్రజాజీవనం ఉద్భవిస్తుంది. మన చారిత్రక నేపథ్యం చూస్తే నదీ పరివాహక ప్రాంతంలోనే జీవనం ఉంటుంది ప్రజలకి. దాన్ని తీసేసి నువ్వు ఎక్కడో తీసుకుపోయి పెడతామంటే మేము సహించము. మా జీవనాన్ని, మా జీవితాన్ని, మా పిల్లల చదువుల్ని, మా ఆరోగ్యాల్ని అన్నింటినీ ధ్వంసం చేసేటువంటి పద్ధతిలో ప్రభుత్వం వ్యవహరిస్తే మేము సహించము అనేటువంటిది వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. ప్రజా సంఘాలుగా, మహిళా సంఘాలుగా ఇవాళ మేము వాళ్ళ ఫైట్ని సపోర్ట్ చేస్తూ ఆ ఉద్యమాల్లో మేము పాల్గొంటా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. ప్రజల జీవితానికి సంబంధం లేని మూసి పునర్జీవం అంటున్నావు. పునర్జీవం చేయాలనుకుంటే మూసి పుట్టుకనే నువ్వు అక్కడ ధ్వంసం చేస్తున్నావు. దామగుండంలో ఇవాళ రాడార్ నావీ కేంద్రాన్ని పెట్టి, నావీ రాడార్ కేంద్రాన్ని పెట్టి అసలు మూసి పుట్టుక దగ్గరే నువ్వు ధ్వంసం చేస్తున్నావు. నావీ రాడార్ కేంద్రం నుంచి వచ్చేటువంటి మొత్తం ఇది కూడా అంటే ఒక రకంగా క్యాన్సర్ వస్తుంది చాలా పెద్ద ఎత్తున, ప్రజలకి పునరుత్పత్తి శక్తి తగ్గిపోతుంది, అనేక రోగాలు వస్తాయి అని చాలా పెద్ద ఎత్తున సైంటిస్టులు వెళ్ళి అక్కడ పెద్ద ఎత్తున ఆ అడవిలో ఉన్నటువంటి
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఇది మూసీ నది ఏదైతే ప్రక్షాళనలో భాగంగా ఇదంతా నది పోతుంది, ఇది నాశనం అవుతుంది అనేది కేవలం అవాస్తవం అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అంటే మేము చెప్పదలుచుకున్నాం. అవును, ఎందుకంటే మూసి గురించి నువ్వు ఆలోచిస్తే నువ్వు ముందు దామగుండం నావీ కేంద్రం, నావీ రాడార్ కేంద్రం గురించి మాట్లాడు. అది అక్కడ ఆ భూముల్లో పుట్టి వస్తున్నటువంటిది మూసి, వికారాబాద్ అడవుల్లో పుట్టి వస్తున్నటువంటిది. ఇప్పుడు దామగుండం అడవులు ధ్వంసం అంటే మూసి ధ్వంసమే.
అక్కడ స్వచ్ఛమైన నీరు, గాలి, ప్రజలకు కావాల్సినటువంటి ఔషధ మొక్కలు వేలున్నాయి అక్కడ.
మూసీ నది ఏదైతే ఉందో అది ఎలాంటి దానికి ఇబ్బంది లేదు, కేవలం ఇవి ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు విపక్షాలు అంటున్నాయి.
ఆరోపణలు కాదు, ఎప్పుడైనా ఆరోపణలు చేయాల్సినంత అవసరం ఏంటి? ప్రజలే ఎప్పుడు తిరగబడతారు? తమ జీవనానికి ఇబ్బంది, జీవితాలకు ఇబ్బంది అయినప్పుడే తిరగబడతారు. మా ఇళ్ల మీదకి వస్తేనే మేము తిరగబడతామని చెప్తున్నారు వాళ్ళు స్పష్టంగా. ఆరోపణలు చేయటం మా జీవనానికి ఇబ్బంది, మా ఆరోగ్యానికి ఇబ్బంది. ఒకప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి టీబీ కేంద్రాన్ని అక్కడ పెట్టాలనేది కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచించింది, మన ఇక్కడ ఉన్నటువంటి దాన్ని. అప్పుడు కూడా అనేక మంది ప్రజలు ఇప్పుడు అక్కడికి వెళ్ళి సందర్శనార్థం కూడా ఎన్ని చూసి ఒక 2 రోజులుండి 3 రోజులుండి ఆ వాతావరణంలో ఉండి ఆస్వాదించి వస్తున్నారు. అలాంటి దాన్ని ధ్వంసం చేసి మూసిన ప్రక్షాళన అంటే ఏం చెప్తాం? పునర్జీవింపజేయటం అంటే ఏం చెప్తాం? ప్రభుత్వం పునర్జీవింపజేయటం కాదు, ప్రజల జీవనాన్ని ధ్వంసం చేయడం తప్ప ఇది మరొకటి కాదు అనేది.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు స్వయంగా మూసీ నది పరివాహక ప్రాంతంలో 10,000 ఇల్లు నష్టపోవచ్చు, వాళ్ళకి మేము తోడుగా ఉంటాం, దానివల్ల కొన్ని లక్షల ఇల్లు బాగుపడతాయని చెప్పేసి కూడా అంటున్నారు.
మీరు నిజంగా అట్లా అనుకుని ఉంటే మీరు ఏం చేయాలి? ఫస్ట్ ఆ ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు మీరు ఏం జీవనాన్ని కొనసాగిస్తున్నారు? ఇప్పుడు అక్కడ అనేక రకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు ఆల్టర్నేటివ్ చూపించారా? ఆల్టర్నేటివ్ ఇల్లు కేటాయించారా? ఇక్కడి నుంచి నువ్వు ముందు వెళ్ళు తీసేస్తానని చెప్తున్నావు తప్ప వాళ్ళతో మాట్లాడి, ప్రజలతో మాట్లాడి, ప్రజా సంఘాలతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు 97, 96 నుంచి అక్కడ మూసి బచావో ఆందోళన నడుస్తున్న దగ్గర నుంచి కూడా అక్కడ అనేక ఆందోళనలు ప్రజలు, ఆ జీవనం సాగిస్తున్న ప్రజలు సంఘటితంగా ఉన్నారు. వాళ్ళందరితో నువ్వు మాట్లాడవచ్చు కదా, వాళ్ళందరితో చర్చించవచ్చు కదా. ఏమి లేకుండా నీ ఇష్టం వచ్చినటువంటి వద్ద బుల్డోజ్ చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? బుల్డోజ్ చేసిన ఏ ప్రభుత్వం కూడా నిలవదు. ప్రజల జీవితాలను బుల్డోజ్ చేసే ఏ ప్రభుత్వం నిలవదు. రేవంత్ రెడ్డి కూడా ఇది ఎట్లనే కొనసాగిస్తే ఆయన పరిస్థితి కూడా అట్లే ఎదురు ఉంటుంది అనేది మేము చెప్పదలుచుకున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే మూసి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు మూసి కంపుతోనే చాలా ఇబ్బందులు పడుతున్నారు, వారి జీవితాలు దుర్భరంగా ఉన్నాయి, ఎందుకు వాళ్ళు బాగుపడితే విపక్షాలు అడ్డుపడుతున్నాయని కూడా ఆరోపణలు వస్తున్నాయి. అసలు దీని మీద మరి విపక్షాలు మీరేమంటారు?
అవును కదా, మేమేమంటున్నామంటే మురికిలో కూడా ఉండడానికి, మురికి వాసన అంటే ఒక జీవనం కొనసాగిస్తున్న క్రమంలో ఆ జీవనం ఇప్పుడు తోళ్ళ పరిశ్రమలు ఉన్నాయి, అక్కడ ఉన్న వాళ్ళకి రావు. మనం పోతే మాత్రం మనం నిలబడగలమా? ఒక 5 నిమిషాలు కూడా నిలబడలేము. వాళ్ళు అందులో జీవనం అందులోనే వాళ్ళు ఇదైపోయారు. ఒకరి
అంటే అందులో మగ్గిపోవడానికే మీరు చెప్తారా?
ఎందుకు మగ్గిపోవాలి? నువ్వు అసలు మగ్గిపోకుండా మురికిలో లేకుండా చెయ్యి, ఆ మురికి రాకుండా, మురికి నీళ్లు ప్రవహిస్తున్న మురికి నీళ్లు అందులో కలపకుండా చెయ్యి. ముందు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ప్రక్షాళన ప్రజల గురించి ఆలోచించేవాడు అయితే, ప్రజల జీవితాన్ని గురించి, ఆరోగ్యాల గురించి ఆలోచించేవాడు అయితే నువ్వు ముందు చేయాల్సిన పని ఏంటంటే ఆ మురికి నీళ్లు అందులో కలవకుండా చెయ్యి, వ్యర్థ పదార్థాలు కలవకుండా చెయ్యి.
మునిగిపోతుంది అంటున్నావా, మురికి అంటున్నావా? ఇప్పుడు నువ్వు ఒకవైపు మునిగిపోతుంది అంటున్నావు, ఒకవైపు మురికి అంటున్నావు. నువ్వు ఈ రెండు కాదు, నీకు కావాల్సింది వేరు, అది మాకు అర్థమవుతుంది.
అంటే ప్రభుత్వానికి ఏం ఆశించి ఇదంతా చేస్తుందంట?
ఇది ఆశించి అంటే ప్రజల ముందు అక్కడి నుంచి ఖాళీ చేయించాలి, ముందు ప్రజల్ని ఖాళీ చేయించాలి, ఆ తర్వాత ఎవరికో ఇచ్చుకోవాలి. సుందరీకరణ పేరుతో ఏ సంస్థలకో ఇచ్చుకొని అక్కడి నుంచి ఆదాయం తెచ్చుకోవాలని ఆలోచిస్తుంది తప్ప ఇంకోటి లేదు.
అప్పుడు మూసీ నది ప్రక్షాళన అవుతుందా మరి?
ఎందుకు అవుతుంది? ప్రక్షాళన కాదని చెప్తాం, మేమే చెప్తున్నాం కదా. నిజంగా నువ్వు ప్రక్షాళన అంటే నువ్వు చేయాల్సిన పని చేయకుండా ఇంకో పని చేస్తున్నావు ఎందుకు? మేము అడుగుతుంది అదే, నువ్వు ప్రక్షాళన అంటే ప్రక్షాళన చేయడానికి ఏం చేయాలి అది చెయ్యి, ప్రజల్ని బుల్డోజ్ చేయడం కాదు. ప్రక్షాళనకు కావాల్సింది ఏంటంటే అక్కడ మురికి లేకుండా చూడు, మురికి వాసన రాకుండా చూడు, మురికి వాసనలో నా ప్రజలు ఉండొద్దని నువ్వు నిజంగా ఆశిస్తే నువ్వు చేయాల్సింది అది మంచిగా ప్రవహించేటువంటి ఒక జీవనదిగా ఉండేటట్లు చూడు. జీవనదిగా ఉండకుండా చేయడం కోసం ఒకవైపున దామగుండంలో అడవిలో ప్రయత్నాలు చేస్తున్నావు, ఇక్కడికి వచ్చి ప్రజలు చేస్తున్నావు. అది కూడా ఎఫెక్టే, మనకే ఎఫెక్ట్. అక్కడి నుంచి వచ్చే రేడియేషను ఇవాళ మనము ఒక చిన్న సెల్ టవర్ పెడితే, మేము ఏమంటున్నాం, సెల్ టవరు ఆ రేడియేషన్తో క్యాన్సర్లు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి. ఇప్పటికే ఇంటింటికి ఒకళ్ళు అయ్యారు క్యాన్సర్ పేషెంట్స్. ఇప్పుడు రేపు పొద్దున్న, ఇప్పటికే మనం మాస్కులు పెట్టుకొని తిరుగుతున్నాం, రేపు పొద్దున్న సిలిండర్లు తగిలించుకొని తిరగాలి, ఆక్సిజన్ తక్కువైపోతుంది. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి సగం జనాభా హైదరాబాద్లో ఉంది. 2 కోట్ల మంది ప్రజలు, దగ్గర దగ్గర 2 కోట్ల మంది ప్రజలు అయ్యారు ఇప్పుడు హైదరాబాద్ సిటీ. వీళ్ళందరికీ అట్నుంచి వచ్చేటువంటి ఇక్కడ వాహనాలు, కాలుష్యం ఇదంతా కూడా ఆ పక్కన అడవి ఉండబట్టి మనం సర్వే అవుతున్నాం. అది కూడా పోతే మనం ఏం సర్వే అవుతాం?
సో ఇప్పుడు ఈ ప్రక్షాళన నేపథ్యంలో నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాటికి తోడుగా ఉండడం కోసం తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
తదుపరి చిన్న ప్రజలు వాళ్ళు మేము వెళ్ళము, మాకు ఆల్టర్నేటివ్ లేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. మీకు ఆల్టర్నేటివ్ ఉందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకో. నువ్వు అట్లా మాట్లాడుకోకుండా, వాళ్ళని సముదాయించకుండా, వాళ్ళకి సరైన పద్ధతుల్లో వ్యవహరించకుండా, చర్చించకుండా చేస్తే మాత్రం మేము నిన్ను కూడా ప్రక్షాళన చేస్తామని ప్రజలు చెప్తున్నారు. రేవంత్ రెడ్డిని ప్రక్షాళన చేస్తారు. అది.
చూశారు కదా, ప్రజలకు ఎవరైతే ఉన్నారో ఇబ్బందులు కలిగించి వారి భూములు లాక్కొని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తే వామపక్షాలుగా మేము అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్తాం, అవసరమైతే రేవంత్ రెడ్డిని ప్రక్షాళన చేయడానికైనా మేము వెనకడుగు ఆడమని చెప్పేసి కూడా వారు చెప్తున్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. సో ప్రజాపక్షాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం రేవంత్ రెడ్డి వీరి గురించి ఆలోచించి మరొకసారి ఈ ప్రక్షాళన భాగంగా నిర్వాసితులకు తగిన న్యాయం చేయాలని కూడా వీరు కోరుకుంటున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఈ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha reporting from Baglingampally.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.